హాయ్ అండి, నాటుకోడి కర్రీ అయితే ఈరోజు చేస్తానండి. ఈ నాటుకోడి కర్రీ ఆంధ్ర స్టైల్లో ఎలా చేస్తానో ఈ వీడియోలో అయితే చూసేద్దామా. నాటుకోడి కూర నీట్గా కాల్చి తయారు చేసి తెచ్చేసారండి. అందులో గుడ్లు అయితే వచ్చాయి. ఇది తీసుకుంది పెట్ట అనమాట, అందుకని ఇందులో అయితే గుడ్లు వచ్చాయి. చూసారా, భలే కనిపిస్తున్నాయి కదండి గుడ్లు, చాలా ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న గుడ్లు. అలాగే ఈరోజు పెట్టపోయే గుడ్డు అనమాట అది, అది కూడా కోస్తారు. నాటుకోడి పెట్ట అయితే చాలా రుచిగా ఉంటుందండి. మరి కర్రీ చేసేద్దామా లేట్ చేయకుండా. స్టవ్ వెలిగించుకొని తపాలైతే పెట్టానండి. తపాలైతే పెట్టి ఆయిల్ అయితే వేసాను. కూరకు సరిపడగా వేసానండి. దాని తర్వాత మూడు పచ్చిమిరపకాయలు అయితే ఇందులో వేసుకుంటున్నాను. ఇవైతే ఏగిపోయి, అలాగే రెండు ఉల్లిపాయలు కూడా కోసుకొని ఇందులో వేసేస్తున్నాను. ఇవైతే బాగా ఏగిపోవాలి. రెండు టమాటాలు కూడా కోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కూర అయితే బాగా రెండు మూడు సార్లు కడిగేసుకున్నానండి. గుడ్లు వేరే ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు అయితే ఇందులో వేసేస్తున్నాను. టమాటీలు అలాగే కొంచెం కొత్తిమీర కూడా వీడియోలో చూపించలేకపోయానండి. కొత్తిమీర అయితే కొత్తిమీర కూడా ఇందులోనే వేసాను. కూర అయితే కడిగేసుకున్నాను కదా, ఇందులో వేసేస్తున్నాను. కూర అంతా కూడా ఇందులో వేసేసుకోండి. కూరలోనైతే పసుపు వేయట్లేదండి. కోడి కాల్చినప్పుడు పసుపు రాసేసి కడిగేసామన్నమాట. అందుకని నేను ఇందులో పసుపు అయితే వేయలేదు. మీకు నచ్చితే కనుక వేసుకోండి. కూర అయితే వేసేసి బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసి ఓ పది నిమిషాల పాటు మూత అయితే పెట్టుకోండి. మనం రెండు మూడు సార్లు కడిగాం కదండి, వాటర్ అయితే వస్తుంది. సిమ్లో పెట్టుకోండి, ఎక్కువ వాటర్ వస్తుంది. హైలో పెడితే వాటర్ కనబడదు అనమాట మనకి. చూసారా, వేసినప్పుడు వాటర్ లేదు, కానీ ఎంత వాటర్ వచ్చిందో. ఇదంతా కూడా కొంచెం బాగా మగ్గిపోవాలండి, వచ్చిన వాటర్ అంతా కూడానా. మళ్ళీ ఇంకో పది నిమిషాల పాటు మూత అయితే మళ్ళీ పెడతాము. మూత అయితే మళ్ళీ తీసి చూసుకుందాము. చూసారా, దాదాపు ఇంకిపోయాయి అన్నమాట వాటర్ అంతా కూడానా. నాటుకోడి కాలిస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోని అల్లం, వెల్లుల్లిపాయ, నీరుల్లిపాయ, గసగసాలు, రెండు జీడిపప్పులు ఇందులో అయితే వేసి పేస్ట్ అయితే చేశానండి. ఆ పేస్ట్ మాత్రం ఇందులో వేసి బాగా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకేం వేయలేదండి. అల్లం, వెల్లుల్లిపాయ, నీరుల్లిపాయ, కొంచెం గసగసాలు, జీడిపప్పు. అది కూర థిక్నెస్ కోసమే వేసానండి, ఇంకేం వేయలేదు ఇందులోని. దాని తర్వాత చికెన్ మసాలా కొంచెం వేయండి.
ఒక స్పూన్ వరకు కూడా తీసుకోలేదండి, స్పూన్లో సగం అన్నమాట. దాని తర్వాత కూరకి సరిపడగా కారం, ఇది ఇంట్లో చేసుకున్న కారం కదండి, చాలా బాగుంటుంది. దాని తర్వాత కూరకి సరిపడా సాల్ట్ అది కూడా వేసేసుకుంటున్నాను. గరం మసాలా అయితే కొంచెం వేస్తున్నానండి, చిన్న టేస్ట్ కోసమే. మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే మానేయండి, ఆప్షనల్ మాత్రమే ఇది. ఇవి కూడా వేసి బాగా కలిపేసుకోండి. మరి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు తర్వాత కారం ముక్కకు పట్టాలంటే ఓ పది నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుందాము. అప్పుడే ముక్కకు బాగా పడుతుంది అన్నమాట. కొంచెం వాటర్లా కనబడుతుంది కదండి, అది కూడా ఇంకిపోద్ది అనమాట మూత పెట్టడం వల్ల. పది నిమిషాలు అయింది కదా, మూత తీసి చూద్దాం. బా చూసారా ఆయిల్ అంతా కూడా పైకి ఎలా తేలిందో, అంటే వాటర్ లేనట్టు అనమాట అండి. ఆయిల్ పైకి తేలిపోతే అలాగా కూర కూడా బాగా ఏగినట్టు అర్థం అనమాట ఆయిల్ పైకి వస్తే. ఇప్పుడు ఇందులో సరిపడగా వాటర్ అయితే వేసుకుందామండి. నాటుకోడి కూర గట్టిగా ఉంటుందని కుక్కర్లో పెట్టేసుకుంటే పెద్ద టేస్ట్ ఏమి ఉండదండి. కొంచెం సిమ్లో పెట్టుకొని మామూలుగా వండుకుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. ముక్క నవిలే కొద్దీ రుచి అలా బయటకు వస్తుంటుంది. వాటర్ అయితే కొద్దిగా వేసాను, ఇంకా చాలదండి, ఇంకా వాటర్ అయితే పడుతుంది. ముక్క ములిగినంత వరకు వాటర్ అయితే వేసుకోండి. నాటుకోడి కర్రీ కదా, చిన్న గట్టిగా ఉంటుంది. అలాగని కుక్కర్లో పెట్టనండి ఎప్పుడును, ఇలానే వండుతాను అనమాట. మూత అయితే పెట్టేసుకుందాము. చూసారా భలే ఉడికింది కదండి, కలర్ఫుల్గా భలే ఉంది. కూర ఉడికేటప్పుడే మళ్ళీ ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు ఇలాంటప్పుడు వేసుకుంటేనే ముక్కకు పడుతుందండి, ఒకవేళ చాలా పోయినా సరే. ఇంకా టైం పడుతుందండి, మళ్ళీ మూత అయితే పెట్టేద్దాము. కొంచెం సాల్ట్ అయితే సాలలేదు, చెప్పడం మర్చిపోయాను, వేసేసాను మళ్ళీని. అలాగే గుడ్లు సైడ్కే వేసుకోండి, మధ్యలో వేయకండి. కడిగేసి క్లీన్ చేసి పక్కన పెట్టాను కదా, మధ్యలో వేస్తే మన గరిటి తెలియక పెట్టేస్తే అవి ఇరిగిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అవి వేడికే ఉడికిపోతాయి అన్నమాట ఆ గుడ్లు. చూసారా కూర దాదాపు దగ్గరకు వచ్చింది, ఇంకా పది నిమిషాల పాటు పడుతుంది అనమాట. కొంచెం పలుచగా ఉంది గ్రేవీ కూడా. ఇంకో పది నిమిషాల పాటు మూత అయితే పెట్టేద్దాము.
చూసారా, కర్రీ అయితే సూపర్ వచ్చేసిందండి. చాలా బాగా కనబడుతుంది కదా. ఇలా ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతేనండి, ఎంతో ఇష్టమైపోయిన నాటుకోడి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాటుకోడి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ మరి.